Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. నేను కుండలో చికెన్ ఫ్రై చేస్తున్నానండి. చుక్క వాటర్ పోయకుండా చక్కగా చికెన్ ఫ్రై చేస్తున్నాను. కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను చూడండి. ముందుగా 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. అది కడిగేసి బాగా ఇప్పుడు ఏంచి సాల్ట్ వాటర్లో ఒక 1 అవర్ నానబెట్టుకుంటున్నానండి చికెన్ని. ఇప్పుడు ఈ మసాలా సామాన్లన్నీ వేసేటప్పుడు చెప్తానండి ఎంతెంత అనేది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందంగా ఉన్న కుండ పెట్టుకొని ఒక 2 స్పూన్ల ధనియాలండి, ఒక చెక్క, ఒక స్టార్ పువ్వు, ఒక 4 ఇలాచి, ఒక 6 లవంగాలు, ఒక 4 ఎండుమిర్చి అండి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. ఇవి దోరగా వేయించుకోవాలండి, మంచి స్మెల్ వస్తుంటుంది. అప్పుడు మీరు ఆఫ్ చేసుకోండి. ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో వేసుకుంటున్నాను, చల్లార్చుకుంటున్నానండి. ఇప్పుడు మీరు మార్చకండి, టేస్ట్ మారిపోద్దండి మసాలా మాడితే. ఎందుకంటే మళ్ళీ అదే కుండలో ఒక 5 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను, ఒక 3 బిర్యానీ ఆకు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అది కూడా వేసుకుంటున్నాను. అవి వేగడం కోసం వేయించి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. మనం ఎలాగ చికెన్లో సాల్ట్ వేసి నానబెట్టుకున్నాం కనుక మీరు చూసుకొని వేసుకోండి సాల్ట్ని అయితే. ఇదిగోండి బాగా కలుపుకున్నాక ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మీరు అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, పసుపు కూడా స్మెల్ పోవాల వరకు వేయించుకోండి, పసుపు స్మెల్ వస్తుంది ఉంటుంది కదా. ఇప్పుడు ఉప్పు పసుపు వేసాం కనుక చికెన్ నీచు వాసన రాకుండా ఉంటుందండి. ఎందుకంటే కడుక్కున్న చికెన్ నానబెట్టుకున్న చికెన్ వేసుకుంటున్నాను. మొత్తం చికెన్ వేసుకొని ముక్కలకి ఉప్పు పసుపు పట్టేటట్టు బాగా కలిపి మూత పెట్టుకోవాలి మనం. ఇదిగోండి ఒక 5 మినిట్స్ మూత పెట్టండి. ఇప్పుడు వాటర్ వస్తుందండి, మనం వాటర్ పోయకుండా వస్తుందండి చూడండి. ఇప్పుడు మసాలా పౌడర్ చేసుకుంటున్నాను. మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మసాలా వేసుకొని ఇదిగోండి పౌడర్ అయితే ఇలా రెడీ అయింది చూడండి. అంత మెత్తగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇందాక జీడిపప్పు పలుకులు కూడా చూపించాను కదండి, అది కూడా పౌడర్ చేసుకుందాం. ఒక 10 పలుకులు అండి అవి. ఇంకోండి ఆ పౌడర్ కూడా అలాగ రెడీ అయింది. అది తీసి పక్కన పెట్టుకున్నాక ఒకసారి చూసుకుందామండి చికెను. ఎందుకంటే వాటర్ వచ్చింది కదా, మనం వాటర్ పోయకుండా చికెన్లో వాటర్తోనే ముక్క అంతా ఉడుకుద్దండి. ఇంకో 5 మినిట్స్ మూత పెట్టి అలా పెట్టుకుందామండి. ఇంకోండి 1 స్పూన్ కారము, గరం మసాలా పౌడర్ చేసుకున్నాం కదా అది కూడా వేసేసుకొని ముక్కలు అన్నట్లుగా పట్టేటట్టు మరొకసారి కలుపుకోండి. అడుగు వరకు కలిపి పెట్టుకోండి. చూడండి ఆయిల్లోనే అలా చక్కగా ఉడుకుద్దండి. ఇప్పుడు లాస్ట్లో కరివేపాకు వేసుకుంటే ఆ స్మెల్ కూడా మంచి టేస్ట్ వస్తుంది.
ఇప్పుడు మరొకసారి ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుందామండి. ఇంకోండి చూడండి ఎంత దగ్గరగా అయిపోయింది కదా. జీడిపప్పు పౌడర్ వేసానండి, కొబ్బరి పొడి అండి అది 2 స్పూన్లు కొబ్బరి పొడి కూడా అది. మీరు కొబ్బరి పొడి దించేసే 2 మినిట్స్ ముందు వేసుకోండి, అప్పుడైతే టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుందండి కొబ్బరి పొడి జీడిపప్పు పొడి వేసుకుంటే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి దింపేసుకోవడమే, అంతేనండి. కుండలో చికెన్ ఫ్రై చాలా చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఈ సండే ఒకసారి ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చూడడానికే కాదండి టేస్ట్లు కూడా అంతే బాగుంది. ఇంకోండి ఒక ప్లేట్ తీసుకొని అందులో చికెన్ ఫ్రై అంతా వేస్తున్నాను. ముక్క కూడా చాలా మెత్తగా, కుండలో వేడి ఉంటుంది కదండి, త్వరగా బాగా మెత్తగా ఉడికిందండి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు నిమ్మకాయ ముక్క అలా పెట్టి చూపిస్తున్నాను. కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అలాగే ఉందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ చేసి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇదిగోండి ప్లేట్లు కూడా పెట్టుకొని చూపిస్తున్నానండి. వేడి వేడి రైస్ పెట్టుకొని, పొగలు చూడండి పొగలు వస్తుంది కదా, వేడి వేడి రైస్ పెట్టుకొని చికెన్ ఫ్రై కూడా వేసుకుంటున్నానండి. చాలా మెత్తగా ఉడికిందండి. కుండలో కనుక ఇంకా కమ్మదనం ఎక్కువైంది, అంత బాగుందండి టేస్ట్ అయితే. ఇంకోండి ముక్క చూపిస్తున్నాను చూడండి, అంత మెత్తగా అయింది. ఇంకోండి మీకోసం కూడా కలుపుతున్నాను. ముందు ఫ్రైతో చక్కగా కలుపుకొని ఒక ముద్ద తిన్నాక నిమ్మకాయ పిండుకొని దాంట్లో ఉల్లిపాయ ముక్క పెట్టుకొని మరొక ముద్ద తినండి. మీకోసం కూడా ఒక ముద్ద పెడుతున్నాను, తినేసి వెళ్ళండి. Bye friends.